పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి ముప్పై ఒకటవ తారీఖు బుధవారం, సమూయేలు రెండవ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము రెండవ వచనము మరియు తొమ్మిదవ వచనము నుండి పన్నెండు పదిహేడవ వచనం వరకు, మార్కు సువార్త ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని ధ్యానించుదాం. ఆయన అక్కడ నుండి బయలుదేరి తన పట్టణమునకు వచ్చెను. శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరములలో ఆయన బోధింప ఆరంభించెను. ఆయన బోధనలను వినుచున్న జనులు ఆశ్చర్యపడి, ఈయనకు ఇవి అన్నీ ఎట్లు లభించినవి? ఈయనకు ఈ జ్ఞానం ఎట్లు కలిగినది? ఈయన ఇట్టి అద్భుత కార్యములను ఎట్లు చేయుచున్నాడు? ఈయన వడ్రంగి కాడా? మరియమ్మ కుమారుడు కాడా? యాకోబు, యోసేపు, యూదా, సీమోను అనువారిలో సోదరుడు కాడా? ఆ ఈయన అక్క చెల్లెండ్రు మన మధ్య ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు ఎచ్చటనైనను గౌరవ తృణీకరించిరి. ప్రవక్త తన పట్టణమునను బంధువుల మధ్యను తన ఇంట తప్ప ఎచ్చటనైనను గౌరవింపబడును అని యేసు వారితో పలికెను. ఆయన అచ్చట కొలది మంది వ్యాధిగ్రస్తులను తాకి స్వస్థపరిచెను, కానీ మరి ఏ అద్భుతములను అచ్చట చేయజాలకపోయెను. వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడి ఈయన పరిసర గ్రామములకు వెళ్ళి ప్రజలకు బోధించెను. ఈనాడు తల్లి శ్రీ సభ పునీత బాస్కో గారి జాన్ బాస్కో గారి పండుగను కొనియాడుతూ ఉంది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల పదిహేను నుండి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది వరకు పేద పిల్లలకు సాయపడ్డారు. క్రమశిక్షణ గల యువకుడు, ప్రదర్శనలతో యువతను పిల్లలను ఆకర్షించేవారు. యువజన బాంధవుడు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పునీత పట్టా పొందిన ఈ భక్తుని గురించి మనం ధ్యానించుకుందాం. యువకులు ప్రియుడు డాన్ బాస్కో. పరిశయులు, ధర్మశాస్త్ర బోధకులు క్రీస్తు సువార్త జ్ఞాన విజ్ఞానాలను చూసి ఆశ్చర్యపోయారు, కానీ క్రీస్తుని అంగీకరించలేదు. ఎవరు అంగీకరిస్తేనే మనం గొప్పవారం కాలేము. దేవుని కుమారుడు అయిన క్రీస్తుకి ఒకరి ఒప్పుకోలు అవసరం లేదు కూడా. వడ్రంగి వృత్తికారుడైన యోసేపు కుమారుడు ఇంత తెలివిని ఎలా చూపగలడు? అది అసాధ్యమని వాదించిన వారు అటు దేవుని వరాన్ని ఇటు వ్యక్తి ప్రతిభను అవమానించినట్టుగా ఉంది. ఆ అది వారి అవగాహన రాహిత్యం, మూర్ఖత్వానికి గుర్తు. దీనితో పాటు క్రీస్తు దేవుని కుమారుడు, సర్వజ్ఞాని అని అంగీకరించకపోవడం వారి తెలివి విహీనతకు నిదర్శనం. క్రీస్తు సర్వజ్ఞాని, పాప విమోచకుడు, చారిత్రక పురుషుడు, లోకరక్షకుడని, దైవాంశ సంభూతుడని జనమంతా చాటుతుండగా మీరు మాత్రం ఉద్దేశపూర్వకంగా తిరస్కరించారు. అంత మాత్రాన క్రీస్తు శక్తి సామర్థ్యాలను ఎవ్వరూ నిరాకరించలేరని తెలుసుకోవాలి. క్రీస్తు ప్రభు జన్మభూమి, తల్లిదండ్రుల ప్రస్తావన స్పష్టంగా ఉండడం చే వారు చారిత్రాత్మక పురుషుడని మరోవైపు రుజువయింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రభు మనతో మాట్లాడుతున్న విషయం, మనము దేవుని మహిమను చూస్తేనే దేవుని విశ్వసిస్తామంటారు. కానీ క్రీస్తు ప్రభు చెబుతూ ఉన్నారు, మీరు విశ్వసిస్తే దేవుని మహిమను చూస్తారు అని. విశ్వాసంతో ఘోరమైన వ్యాధి నుండి స్త్రీ స్వస్థత పొందినది, చనిపోయిన యాయీరు కుమార్తెను జీవం పొందినది. కానీ నజరేతు వాసులు క్రీస్తు నుండి ఏమీ పొందలేకపోయారు. యేసు ప్రభు సుమారు ముప్పై సంవత్సరాలు నజరేతులో ఒక సామాన్య వడ్రంగిగా జీవించాడు. ఆ నజరేతు వాసులలోనున్న అహంభావం క్రీస్తును దేవుని వడ్ర కుమారుడిగా అంగీకరించలేదు, క్రీస్తును నమ్మలేదు. అన్ని జాడ్యాలు, వ్యాధుల కన్నా అవిశ్వాసమే గొప్ప వ్యాధి. అవిశ్వాసమే క్రీస్తు నుండి శక్తిని, సహాయం పొందకుండా చేస్తుంది. విశ్వాసానికి ప్రయత్నించాలనుకోకు, విశ్వసించు, దేవుని మహిమను చూస్తావు. విశ్వాసం లేకుండా సర్వశక్తిమంతుడైన క్రీస్తు మనకు ఏమీ చేయలేడు. అందుకే క్రీస్తు అవిశ్వాసులైన నజరేతు వాసులకు ఏమీ చేయలేకపోయారు. క్రీస్తును నమ్ము, రక్షణ పొందు. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే ఆనాడు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు తిరస్కరించినట్లు ఈనాడు కూడా అనేక మంది వాక్యాన్ని తిరస్కరిస్తూ యేసు ప్రభు తీసుకుని వచ్చే అద్భుత కార్యాలు, ప్రేషిత కార్యాలు మనం చేయలేకపోతూ ఉన్నాం.
చవి చూడలేకపోతూ ఉన్నాం, అనుభవించలేకపోతూ ఉన్నాం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి అవిశ్వాసం అని గుర్తెరగాలి. ఎప్పుడైతే అవిశ్వాసం మనలో తాండవిస్తూ ఉందో నిజ దేవుని మనం కనుగొనలేము. ఈనాడు ప్రత్యేకంగా ప్రభు మన నుంచి కోరుకునేది ఏమిటి అంటే విశ్వాసాన్ని, అది కూడా దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండమని. ప్రభు యొక్క అద్భుత కార్యాలు మన జీవితంలో జరగాలంటే అవిశ్వాసాన్ని దూరంగా వెడలగొట్టాలి, ప్రభువుని అర్థించాలి. మా కంపూర్ సంపూర్ణ విశ్వాసాన్ని దయచేయమని పదే పదే ప్రాధేయపడుతూ ప్రభుని చేరుకోవాలి. ప్రియ స్నేహితులారా, ఈనాడు ముఖ్యంగా విశ్వాసం కోసం ప్రభు మనలందరినీ కూడా ప్రార్థన చేయమంటూ ఉండగా నిత్యము ఆయన స్మరిస్తూ స్మరిస్తూ ఆయనకై జీవించే భాగ్యం దయచేయమని కోరుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున. ఆమేన్.